తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును మనం చూద్దామండి. ఇక మీదట నీళ్లు త్రాగక ఆ ఇక మీదట నీలే తాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరము ద్రాక్షారసము కొంచెముగా పుచ్చుకొనుము. రాయబడిన లేఖన భాగాన్ని గమనించాలి. మానవ శరీరానికి తరచుగా బలహీనత అనేది జరుగుతూ ఉన్నది. మానవ దేహానికి బలహీనతలు వస్తూ ఉన్నాయి. మానవ దేహానికి వ్యాధులు సోకుచూ ఉన్నాయి. దానికి గల కారణం ఏమిటి అనేది మనము చూడబోతున్నాం. చదవబడినటువంటి లేఖన భాగములో ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి దేహమునకు బలహీనత రావడానికి గల కారణము ఏమిటి అని మనం చూసినట్లయితే ప్రకృతి మార్పులని మనం గమనించాలి. అంటే కొన్నిసార్లు ప్రకృతిలో మార్పును బట్టి, అలాగే తింటున్న ఆహారాన్ని బట్టి మానవ దేహానికి బలహీనత లేక రోగము అనేది వస్తాదని మనం ఇక్కడ గమనించాలి. చూడండి, కొన్నిసార్లు ఈ మధ్య కాలంలో మీరు చూడండి, వాతావరణ మార్పులని అనేక మందికి జ్వరాలు చేత రక్త కణాలు పడిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏమిటి అంటే, వాతావరణం అంటే ప్రకృతిలో మార్పులను బట్టి, రెండవది మానవుడు భుజిస్తున్నటువంటి ఆహారాన్ని బట్టి మానవ దేహానికి బలహీనతలు వస్తాయి అని ఈ వచనం ద్వారా మనం గమనించవచ్చును. అయితే ఆ బలహీనత వచ్చినప్పుడు లోక సంబంధమైనటువంటి లేక లోకపరమైనటువంటి ఈ లోకములో ఉన్నటువంటి వైద్యమును మనం ఆశ్రయించినప్పుడు ఆ వైద్యము ద్వారా ఈ రోగము తగ్గుతూ ఉంది అని లేఖనము సెలవిస్తూ ఉన్నది. గనుక అంటూ ఉన్నాడు, ఇక మీదట నీలే తాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కో కోసరము ద్రాక్షారసమును కొంచెముగా పుచ్చుకునము. ద్రాక్షారసములో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి సాధారణమైనటువంటి ద్రాక్షారసము, అది మన మార్కెట్లోకి వెళితే జ్యూస్ చేసుకుని త్రాగవచ్చును.
రెండవది, రెండవ ద్రాక్ష రసము ఏమిటి అంటే అది కొంతకాలం నిల్వ చేయాలి. కొంతకాలం నిల్వ చేసిన తర్వాత దాన్ని త్రాగునట్లయితే అది మద్యముగా మారుతూ ఉన్నది. అంటే మనిషికి మగతనిస్తూ ఉంటుంది, అంటే పులిచినటువంటిది. దాన్ని కొన్ని నెలలుగా ఉంచేస్తే కదపకుండా తదుపరి అదే ద్రాక్ష రసాన్ని మనం త్రాగునట్లయితే ఆ మనుషుడు మద్యము చేత నింపబడినట్లుగా ఉంటాడు. మూడవది, అదే ద్రాక్ష రసమును ఇంకా కొంతకాలము, ఇంకా కొన్ని నెలలు పొడిగించినప్పటికీ అది ఒక ఔషధముగా మారుతుందన్నమాట. అప్పుడు దానిని తీసుకుంటే కడుపులో ఉన్నటువంటి రోగములు కూడా తగ్గుతాయి. గనుక ఇక్కడ అపోస్తలుడైన పౌలు సెలవిస్తున్న మాట ఏమిటి అంటే, అందుకే తరచుగా వచ్చే నీ బలహీనతల నిమిత్తము, నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెముగా ద్రాక్ష రసము పుచ్చుకునము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. గనుక ఈ మొదటి మాటలో మానవ దేహానికి ఎందుకు బలహీనతలు వస్తూ ఉన్నాయి అంటే, ఒక కారణము ప్రకృతి మార్పులను బట్టి, రెండవ కారణము మనము తింటున్న ఆహార విధానాన్ని బట్టి. గనుక గమనించండి, చాలామంది ఆహారాల విషయములో ఏమండి జాగ్రత్త ఉండదు. ఇష్టానుసారముగా నేటి దినాల్లో చూడండి, బిర్యానీ అంటూ, పలవాలంటూ, ఏమండి మాంసం అంటూ ఇలా రకరకాలుగా ఏమండి వారు భుజిస్తూ ఉన్నారు. గనుక ఆ విధముగా ఆహార లోపాలను బట్టి మానవ శరీరం మీద బలహీనత దాడు చేస్తూ ఉన్నది. ఇదొక కారణము. రెండు, ప్రకృతిలో ఉన్నటువంటి వాతావరణ మార్పు. ఈ రెండు కారణముల చేత మానవ శరీరమునకు బలహీనత లేక వ్యాధి సంభవిస్తూ ఉందని ఈ సందర్భములో మనం గమనించాలి. ఇంకా ముందుకి మనం కొనసాగుదాం. రెండో విషయాన్ని కూడా మనము చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వాక్యము. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున, వినాలి, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మీరు చూడాలి. రెండవది, మానవ శరీరానికి ఎందుకు బలహీనత సంభవిస్తుంది అంటే, ఈ యొక్క వచనములో మనం నేర్చుకోవలసిన విధానం ఏమిటి అంటే, అపోస్తులైనటువంటి పౌలు అనే ఒక దైవజనుడు కనబడుచు ఉన్నాడు. ఆ దైవజనుడికి విశేషమైనటువంటి ఆ ఆ యొక్క వరములు ఉన్నావని లేఖనము సెలవిస్తూ ఉన్నది. అంటే ఆ దైవజనుడు ఎవరిని ముట్టినప్పటికీ, ఆ దైవజనుడు ఎవరికి ప్రార్థించినప్పటికీ అవతల వారిలో ఉన్నటువంటి ప్రతి రోగము లేక దయ్యపు శక్తులు ఏదైనా కావచ్చు విడుదల పొందుతూ ఉన్నారు. అనేక మంది స్వస్థత పొందుతూ ఉన్నారు. గనుక ఈ విషయములో అతడు హెచ్చి హెచ్చిపోతాడేమోనని, అతడు హెచ్చించుకుంటాడేమోనని, అతనిలోనికి గర్వం వస్తాదని, ఏమండి నాకంటే గొప్పవాడు లేడని, నేను ప్రార్థిస్తేనే కార్యాలు జరుగుతున్నాయని, ఈ విధముగా అతనిలో ఒక అహంభము, తెలియనటువంటి గర్వము, ఏమండి తెలియనటువంటి హెచ్చింపుతనము అతనిలో ప్రవేశిస్తూ ఉందని దేవుడు ఏం చేశాడు అంటే ఒక ముళ్ళును ఉంచాడు. అంటే అనేక మంది బాగుపడుతూ ఉన్నారు కానీ ఇతను బాగుపడడం లేదు. వింటూ ఉన్నారా? ఇతడు అనేక మందికి ప్రార్థించినప్పుడు అనేక మంది బాగుపడుతూ ఉన్నారు కానీ ఇతనిలో ఉన్నటువంటి వ్యాధి, ఇతనిలో ఉన్నటువంటి బలహీనత, ఇతడు ఎంత ఎన్నిసార్లు దేవుడికి ప్రార్థించినా ఇతని రోగం మాత్రం పోవడం లేదు. గమనించండి. రెండవది, ఎందుకు మానవ జీవితములో మానవ శరీరానికి బలహీనత అనేది, వ్యాధి అనేది సోకుతాదంటే, కొన్నిసార్లు మన జీవితాల్లో మనం హెచ్చించుకుంటూ ఉంటాం. కొంతమంది వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి చూడండి, స్త్రీలను చూడండి, కొంతమంది ఎర్రగా ఉంటే, కొంతమంది ఏమండి తెల్లగా ఉంటే, వారు వారి యొక్క భర్తల దగ్గర లేక సమాజంలో ఉన్న వారి దగ్గర ఏదో తెలియనటువంటి విధానంలో గర్వించేవారిగా, వారికి తెలియకుండానే ఆ గర్వము లేక ఆ హెచ్చింపుతనాన్ని కలిగి నేనే సుందరముగా ఉన్నాను, నేనే రమ్యముగా ఉన్నాను అన్నట్లుగా వారికి వారే హెచ్చించుకోవడం జరుగుతుంది. కనుక వారికి ఎక్కువగా తరచుగా ఏమొస్తుంది? బలహీనతలు అనేవి సోకుతూ ఉంటాయి. వారు ఎక్కువగా వైద్యులను ఆశ్రయిస్తూ ఉంటారు. ఎక్కువగా వారు శరీరం మీద బలహీనత అనేది దాడు చేస్తూ ఉంటుందని గమనించాలి. ఇలాగ చాలా విషయాల్లో కావచ్చు. అధికారం ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, హోదా ఉన్నప్పుడు, ఏమండి పలుకుబడి ఉన్నప్పుడు, బంధువర్గాల బలం ఉన్నప్పుడు, ఇలాగా ఆయా సందర్భాలను బట్టి నాకు కొదువు లేదు, నాకేమిటిలే అనే విధానములో చాలామంది వారు గర్వించి వారు హెచ్చించుకునే వారిగా కనబడుతూ ఉంటారు.
అలాంటి సందర్భాల్లో వారి శరీరాల మీద బిడ్డల బలహీనత అనేది దాడి చేస్తూ ఉంటుంది. కానీ ఈ బలహీనతకు ఈ లోక సంబంధమైన వైద్యము పనికి రాదు. ఈ లోక సంబంధమైన వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ లోక సంబంధమైన వైద్యులు నీకు మెడిసిన్ ఇచ్చినా అది నీకు తగ్గదు. ఎందుకంటే ముందే మొదటి మాటలో మనం చూచాం, ఈ లోక సంబంధమైన వైద్యము దేనికి పని చేస్తుంది అంటే వాతావరణంలో మార్పులకును తిని ఆహారంలో ఉన్న లోపాలకి మాత్రమే ఈ లోక సంబంధమైన వైద్యము పనిచేస్తుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ ఈ రెండు కారణాల చేత మానవుడికి బలహీనత వస్తే అప్పుడు వైద్యుని ఆశ్రయిస్తే ఆ వైద్యుడిచ్చే మెడిసిన్ ద్వారా ఈ రెండిట్లకి మాత్రమే పని చేస్తుంది అని మీరు గమనించాలి. రెండవది, హెచ్చిపోకున్నట్లుగా అతనిలో ఒక ముళ్ళు అనేది దేవుడే ప్రవేశపెట్టాడు. గనుక దీని కొరకు నా యొక్క ఎన్నుపూసలో లేక నా కడుపులో లేక నా యొక్క శరీరంలో ఏదో ఒక ఏదో ఒక పక్క భాగము బలహీనముగా ఉంది అని ఈ లోక వైద్యుల దగ్గరికి వెళ్ళినంత మాత్రాన అది శాశ్వతముగా పరిష్కారము కాదు. ఎందుకు అంటే అది మన చేతుల్లోనే ఉన్నది. గర్వం అనేది నీలో తీసుకోగలిగితే, హెచ్చింపుతనాన్ని అనేది నువ్వు తగ్గించుకోగలిగితే ఏమండి, అప్పుడు ఆటోమేటిక్గా అది ఆ వ్యాధి అనేది నీలోంచి బయటికి వెళ్ళిపోతుంది. గనుక రెండవ వ్యాధి ఎందుకు వచ్చింది అంటే గర్వించడం ద్వారా. నేనే గొప్పవాడిని, నేనే అందసందాలు కలిగిన వాడిని, నేనే డబ్బు కలిగిన వాడిని, నేనే పేరు కలిగిన వాడిని, నేనే పలుకుబడి కలిగిన వాడిని, నా మాటే శాసనము, నేను చెప్పినదే చలామణి సాగాలి అన్నట్లుగా కొంతమంది మనసులు ఉంటూ ఉంటాయండి. అటువంటి వారిని చూడండి, ఎప్పుడు కూడా వారి జోబుల్లోనూ వారు కూడా కూడా మెడిసిన్ ఉంటుంది. ఏమండి, వారు ప్రయాణం చేసిన ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇంటికాడ ఉన్న ట్యాబ్లెట్ వేసుకోవాలి. గమనిస్తూ ఉన్నారా? తరచుగా ఏదో బలహీనత, తరచుగా ఏదో వారి శరీరము నీరసగిల్లుతూ ఉంటుంది. గమనించాలి. గనుక రెండవది, హెచ్చిపోకున్నట్లుగా బలహీనత అనేది మన మీద దాడి చేస్తుంది. గనుక ఈ బలహీనత కొరకు మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. నేను ఎక్కడైనా ఉప్పొంగుచూ ఉన్నానా? నేను ఎక్కడైనా ఏ విషయంలోనైనా గర్విస్తూ ఉన్నానా? ఏ విషయంలోనైనా ఎవరైనా తక్కువ చేసి నన్ను నేను హెచ్చించుకుంటున్నానా అనేది మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మూడో విషయాన్ని కూడా మనము చూద్దాము. రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుండి చదవండి. ఉమ్, ఉమ్, ఉమ్. చూడండి, రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుచూ ఉన్నాం. ఉమ్. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవర్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మాన్యము నుండి నా వద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మణుగుల ఎండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచు ఉన్నాడా నేను. చాలండి. ఇక్కడ మనం గమనించాలి, గెహాజీ అనే ఒక మనుషుడు ఎలీషా దగ్గర ఉంటూ ఉండగా ఎలీషా చెప్పకపోయినప్పటికీ గెహాజీ గ్రహించి, గ్రహాజీ ఏం చేస్తాడయ్యా అంటే ఈ వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తిని దగ్గరికి వెళ్ళి అబద్ధం ఆడతాడు. ఏం అబద్ధం ఆడతాడు అంటే మనసుని మోసగిస్తాడు. ఇప్పుడే నువ్వు బయలుదేరి వెళుతున్నావు కదా, నా యజమానుడి దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు, వారికి వస్త్రాలు లేవు గనుక నా యజమానుడు ఇమ్మన్నాడు అని అతని దగ్గర మోసగించి అబద్ధమాడి ఆ వస్త్రాలను తీసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇరవై ఐదవ వచనాన్ని చూడండి. ఎవరు? గెహాజీ. ఇప్పుడు అన్నాడు కదా, ఇద్దరు మనుషులు వచ్చారయ్యా, మరి కాస్త వారి కొరకు బట్టలు అవి కావాలి, నా యజమానుడు అడిగాడు అని చెప్పాడు. చూడండి, అతడు వెళ్ళాడు, ఆ బట్టలు తీసుకొచ్చాడు. తన డేరాలో అనగా తన గుడారములో అనగా తన ఇంటి వద్ద వాటిలను దాచిపెట్టుకుని ఇప్పుడు తన యజమానుడైనటువంటి ఎలీషా దగ్గరికి తనున్నటువంటి గదిలోనికి లోపలికి వచ్చి అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, వినాలి, గెహాజీ, నీవు ఎచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు వింటూ ఉన్నారా? నీ దాసుడునైనా నేను ఎచ్చటికి నీ పోలేద నేను. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును వస్త్రములను ఒలేవ చెట్లను తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసి దాసీలను ద సంపాదించుకున్నటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాను. మూడో విషయాన్ని గమనించాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. మూడవది, ఎందుకు అతని శరీరానికి వ్యాధి వచ్చింది అంటే గమనించాలి, మోసగించడం ద్వారా, అబద్ధమాడడం ద్వారా. ఈరోజు చూడండి, మనుషుల్లో అబద్ధం అనేది కామన్గా మారిపోయింది. అబద్ధమాడుచు మనుషుడు మనుషుని మోసగించుచు పాపము చేత నింపబడిపోవడం ద్వారా మనుషుడికి వారి కుటుంబానికి, ఇక్కడ మీరు చూడవచ్చును, అతనితోనే కాకుండా అతని పిల్లలకు నీకును నీ ఇంటి వారికి సదాకాలము ఆ రోగము అంటి ఉన్నదనే మాటను మీరు చూడాలి. ఈరోజు గమనిస్తూ ఉన్నారా? మూడవది, మానవ శరీరములకు ఎందుకు వ్యాధులు చోగుస్తున్నాయంటే, ఎందుకు వ్యాధి వస్తూ ఉంది అంటే అబద్ధము ద్వారా, లేక మోసము ద్వారా, లేక చెడుతనము ద్వారా, పాపము చేత మనుషుల మీద ఆ యొక్క వ్యాధి వెలువడి చేస్తూ ఉన్నది. గమనించాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇతడు వెళ్ళి దొంగిలించి తీసుకొచ్చాడు. కానీ యజమానుడు అడిగినప్పుడు అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నీ దగ్గరే ఉన్నాను అంటూ ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు యజమానుడు, నీ వెలుచు ఉన్నప్పుడు నా మనసు నీతో రాలేదా? గమనిస్తున్నారా? చాలా మంది దైవజనుని కూడా మోసగిస్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా కూడా చెప్పరు. ఏమండి, కుటుంబాల్లో భార్య దగ్గర భర్త నిజం చెప్పడు, భర్త దగ్గర భార్య భార్య భర్త దగ్గర నిజం చెప్పదు, తల్లిదండ్రులు పిల్లల దగ్గర, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర, అత్త కోడల దగ్గర, కోడలు అత్త దగ్గర కొన్ని సందర్భాల్లో నిజాలు పలకరు. ఏమండి, అబద్ధం ఆడి దాటిపోతూ ఉంటారు, మోసగిస్తూ ఉంటారు. గమనిస్తూ ఉన్నారా? గనుక ఏం జరుగుతుంది అంటే అది వారికే నష్టాన్ని కలగజేస్తూ ఉన్నది. దానిని బట్టి వారికి వ్యాధి సోగుచు ఉన్నది. ఈ గెహాజీకి కుష్టి వ్యాధి ఎందుకు వచ్చింది అంటే మోసగించడం ద్వారా, అబద్ధం ఆడడం ద్వారా, ఉన్నది ఉన్నట్లు పలకపోవడం ద్వారా. ఏమండి, నేటి సమాజంలో చూడండి, ఉన్నది ఉన్నట్లు చెప్పరు, జరిగింది జరుగునట్లుగా చెప్పరు, చూచింది చూసినట్లుగా చెప్పరు, కల్పించి ఏమండి రకరకాలుగా ఈరోజు సమాజంలో జనులు కనబడుచు ఉన్నారు. అందుకే ఏం జరుగుతుంది అంటే వారి దేహం మీదకి ఏమొస్తుంది? బలహీనతలు, వ్యాధులు అనేవి వారిని దాడి చేస్తూ ఉన్నాయి. మానవ దేహం మీదకి రావడానికి కారణాలు పరిశుద్ధ గ్రంథములోంచి మనం చూస్తూ ఉన్నాం. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మోసగించేవారిగా, అబద్ధమాడేవారిగా, చెడుతనములో నిలిచి ఉండేవారిగా ఎన్నడూ మనం ఉండకూడదు. అలా ఉన్నట్లయితే దాని ద్వారా మనకే నష్టం. అది దాని ద్వారా మనము ఆ వ్యాధిని భరించవలసి వస్తుంది. దాని ద్వారా వ్యాధిని మనం కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. గనుక గమనించాలి. నీవు అనుకుంటున్నావు అబద్ధం ఆడని ఎవరు చూడలేదులే అని, కానీ మనుషులు చూడకపోవచ్చు, కానీ అబద్ధం ఆడినందుకు నిన్ను ఒక వ్యాధి పట్టుకుంటుందని, ఒక వ్యాధి నిన్ను ఆ తాకుతుందని, ఆ వ్యాధి ద్వారా నువ్వు బలహీనుడవుతావని గమనించాలి. ఈ వ్యాధి కూడా ఏమని లోక సంబంధమైన వైద్యం పనికి రాదు. చాలా సందర్భాల్లో మనం చూడవచ్చును, అయ్యా హాస్పిటల్కి వెళ్తే పదేసి వేలు, ఐదేసి వేలు, ఇదిగో కవర్లు కవర్లు మందులు ఇస్తూ ఉన్నారు, కానీ రోజుకు పది, ఐదు, ఇరవై వేసుకుంటున్నాము, కానీ ఏమాత్రము కూడా మార్పు కలగడం లేదయ్యా అని చెబుతూ ఉంటారు. ఎందుకు కలుగుతుంది? గమనిస్తూ ఉన్నారా? దేని ద్వారా వచ్చింది వ్యాధి? నీ పాపము ద్వారా, అబద్ధము ద్వారా, మోసము ద్వారా, నీ చెడుతనము ద్వారా వచ్చినటువంటి ఈ వ్యాధి లోక సంబంధమైన వైద్యానికి పోదు ఇది. ఇప్పుడు నువ్వు దీని విషయంలో పశ్చాత్తాపన పడి మార్పు చెంది మారు మనసును పొంది నిజాన్ని ఒప్పుకుని అన్యాయం చేసిన వారికి తిరిగి ఇచ్చి ఏమండి ఇలా పశ్చాత్తాపన పడితే అక్కడికి అది విడుదలవుతుంది. వింటూ ఉన్నారా? అలా కాకుండా బలహీనత వచ్చిందని నీవు హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? ఉన్నదంతా అమ్ముకోవలసిందే తప్ప నీ ఒంట్లో ఉన్న వ్యాధి లేక నీ ఒంట్లో ఉన్న బలహీనత, నీ ఒంట్లో ఉన్నటువంటి ఆ యొక్క నొప్పు లేక అవి తొలగవు అనే విషయాన్ని ఈ సందర్భముగా మీరందరూ గమనించాలి. మూడో విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు వచ్చిందండి గెహాజీకి వ్యాధి? మోసగించడం ద్వారా, అబద్ధం ఆడడం ద్వారా, ఏమండి చెడు పనులు చేయడం ద్వారా. గమనిస్తూ ఉన్నారా? గనుక గుర్తించాలి.